ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వృషభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ రోజున గురువారం రోజు ఈ యొక్క వృషభరాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా ఈ యొక్క వృషభరాశి వారికి ఈ రోజు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఈ వార్త అందుతుంది. ఈ యొక్క వృషభరాశి వారికి ఈ రోజు అందేటటువంటి ఆ వార్త అశుభవార్త, శుభవార్త. ఇక అదేవిధంగా ఈరోజు మీ జీవితంలో జరగబోయేటటువంటి పూర్తి సంఘటనలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. అది ఎలాంటి సమస్య అయినా కావచ్చు, మనకు చాలా చక్కటి పరిష్కారాన్ని అయితే దానికి తగినటువంటి పరిష్కారాన్ని అయితే గురువు గారు మనకు చూపుతారండి. మనకు ఫోన్ ద్వారానే పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. మనకున్నటువంటి ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, లేదా సంతానం లేకపోవడం, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే చాలా చక్కగా మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని ఆశ్రయించి చూడండి. మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని అయితే చూపి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడేలా చేస్తారు. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశికి శుక్రుడు అధిపతిగా ఉండడం వల్ల ఆంగ్ల మాసంలో అంటే మే నెల సగభాగం నుండి జూన్ జూన్ యొక్క సగభాగం వరకు ఉండే ఉండేటటువంటి సమయంలో పుట్టిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. అయితే ఈ యొక్క వృషభ రాశికి సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క లక్షణాలు విషయానికి వస్తే కనుక స్త్రీలకు పురుషులకు భిన్నమైనటువంటి లక్షణాలు ఉంటాయి. పురుషుల యొక్క విషయానికి వస్తే కనుక ఈ యొక్క వృషభ రాశికి చెందిన వారు చాలా చాలా దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. దృఢ సంకల్పం కలిగి ఉండడం అంటే వీరు ఏదైనా పని చేయాలని అనుకుంటే దాన్ని ఖచ్చితంగా పూర్తి చేసే తీరుతారు. కార్యాచరణ చేసేటటువంటి శక్తిని వీళ్ళకి ఎక్కువగా ఉంటున్నది. అనుకున్న పనిని పూర్తి చేసేటటువంటి ఆలోచన విధానంలో వీరు ముందుకు వెళ్ళడం వల్ల చాలా చక్కటి దృఢ దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది ఖచ్చితంగా సాధించే వరకు నిద్రపోయేటటువంటి మనస్తత్వం వీరిది కాదు.
అదేవిధంగా వీరి యొక్క మరో లక్షణాన్ని కనుక మనం చూసినట్లయితే అందరినీ ప్రేమించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందాన్ని ఆకర్షించేటటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క వృషభరాశి వారు సంగీతాన్ని చాలా వినాలనేటటువంటి ఆసక్తిని చూపుతారు. ఇక తాము ఏ స్థాయిలో ఉన్నా కూడా ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి కూడా వాళ్ళను ప్రేమించాలని ఆశిస్తారు. అంటే వీరి యొక్క ప్రేమ ఎంత తారస్థాయిలో ఉంటుందో ఎదుటివారి యొక్క ప్రేమ కూడా అలాగే ఉండాలని ఆశిస్తూ ఉంటారు. అలాగే వీరికి చాలా సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ గుణం వారికి ఒక అలంకారంగా చెప్పుకోవచ్చు. వీరి సహనం చాలా చాలా ఎక్కువ. ఇక ఈ యొక్క గుణం వల్ల వీరి ఫలితాల కోసం ఎంత కాలమైనా ఎదురు చూసేటటువంటి మనస్తత్వం వీరు కలిగి ఉంటారు. ఎలాంటి చికాకులైనా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. ఇక ఈ యొక్క వృషభ రాశికి చెందిన స్త్రీల విషయానికి వస్తే కనుక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవంతులనే చెప్పుకోవచ్చు. ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వదిలిపెట్టరు. ఈ యొక్క వృషభ రాశికి చెందిన స్త్రీల విషయంలో ఆమోదయోగం అనేటటువంటి అభిప్రాయాలతో దృఢ సంకల్పంగా గుణగుణాలతో అపూర్వమైనటువంటి శక్తియుక్తులను కలిగి ఉంటారు. అనుకున్న పనిని సాధించే వరకు తమ ప్రయత్నాలను కొనసాగిస్తూనే ఉంటారు. సంగీత సౌందర్యాలు అంటే వృషభరాశి స్త్రీలకు అత్యంత ప్రీతికరమైనని చెప్పుకోవచ్చు. అతి జాగ్రత్త, ప్రేమ మనస్తత్వాలను కలిగి ఈ యొక్క వృషభరాశి స్త్రీలు తన భాగస్వామి నుంచి ప్రేమ అభిమానాలు దక్కలేదనేటటువంటి భావనలతోనే వాళ్ళ భావనలు తెలియజేస్తూనే ఉంటారు. అంటే తన ప్రేమ అభిమానాన్ని చూపిస్తారు. అలాగే చూపించినప్పుడు ఎదుటివారు నుంచి కూడా వీళ్ళు కూడా అదేటటువంటి ప్రేమ అభిమానాలు కావాలనేటటువంటి విషయాన్ని మనకు అర్థమయ్యేటట్లుగా స్త్రీలు చెప్తూ ఉంటారు. అదే సమయంలో వీరు తమ భాగస్వామిని అంతే ప్రేమ అభిమానాలతో ఆరాధి ఆరాధిస్తూ ఉంటారు. వీరి యొక్క మొండితనం, స్థిరమైనటువంటి స్వభావాలను వీరిలో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ యొక్క వృషభరాశి స్త్రీలకు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అదే అయితే ఆ కోపం ఎంతసేపు ఉండదు, కానీ దాని నుంచి చాలా వేగంగా బయటపడేటటువంటి విషయాన్ని చాలా తొందరగా అంతటితో మర్చిపోతారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన గురువారం రోజు ఈ యొక్క వృషభరాశి వారికి దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కీలక వ్యవహారాల్లో నిదానమే ప్రధానం అన్నటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని మీ మీ రంగాల్లో విజయావకాశాలను మెరుగు చేసుకోగలుగుతారు. అభివృద్ధి కోసం చేసేటటువంటి ఆలోచనలు ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. అపారమైనటువంటి అనుభవంతో లాభాలను అందుకుంటారు. తోటివారి సహకారాలు అందుతాయి. మిమ్మల్ని అవమానించేవారు పెరుగుతారు. సమయాన్ని అభివృద్ధి కోసం ఉపయోగించుకోండి. మళ్ళీ ఇలాంటి శుభకాలం అనేది ఎన్నాళ్ళకో కానీ రాదు. కుటుంబ వాతావరణం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. పెద్దల ఆశీర్వచనాలు ఉంటాయి. ఆర్థికంగా లాభాలు ఉన్నాయి. ప్రయాణాలు అన్నీ ఫలిస్తాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన మీకు శుభప్రదంగా ఉంటుంది. ప్రారంభించినటువంటి కార్య కార్యక్రమాలకు ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించేటటువంటి ప్రయత్నాలు మీరు చేస్తూనే ఉంటారు. కొందరి ప్రవర్తన కాస్త బాధ కలిగిస్తుంది. కుటుంబంలో కొద్దిపాటి సమస్యలు అనేవి వస్తాయి. కోపాన్ని కాస్త తగ్గించుకుంటే మంచిది. శివుని యొక్క ధ్యానం వల్ల మీకు శుభప్రదం కలుగుతుంది. ఇక మీరు ఆరోగ్య విషయంలో అయితే కొంతమేర జాగ్రత్తలు వహించాలండి. మీ యొక్క పెరుగుదల అంటే మీ యొక్క బరువుపై మీరు దాన్ని గమనించుకుంటూ ఉండాలి. అతిమంగా తినడంలో మీరు పడిపోకండి. ఉమ్మడి వ్యాపారాల్లోనూ ఊహలకు ఆధారితమైనటువంటి పథకాల్లోనూ పెట్టుబడులు పెట్టకండి. స్నేహితులతో చేసేటటువంటి పనులు సంతోషాన్ని ఇస్తాయి. కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు. ఏంట ఏమిటంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబులతో రావాల్సి ఉంటుంది. సాయంత్రం మీరు నడకకు వెళ్ళేటప్పుడు తక్షణ ప్రేమ మీకు ఎదురవుతుంది. ఉద్యోగస్తులకు కార్యక్రమాల్లో ఈరోజు మంచిగా ఉంటుంది. మీ సహోద్యోగులతో ఒకరికొకరు మీకు ద్రోహం చేస్తారు. జాగ్రత్తగా ఉండాలి. రోజు మొత్తము మీరు దీనివల్ల విచారణకి గురి అవ్వాల్సి వస్తుంది. ఈరోజు మీరు బంధాల యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు సాధ్యమైనంత వరకు మీ సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. తన జీవితంలో మీ విలువను గొప్పగా వర్ణించడం ద్వారా మీ భాగస్వామి ఈరోజు మిమ్మల్ని ఎంతగానో ఆనందపరుచుతారు. ఈరోజు మీరు పాటించవలసిన పరిహారాల విషయానికి వస్తే కనుక బెల్లంతో ఉండ్రాలను తయారు చేసి ఆవులకు తినిపించండి. వృత్తిలో మీకు విజయం అనేది సాధ్యమవుతుంది. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. మీకు అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. ఇక సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.